నీ కొరకు అనేకమైన సైన్యమును దించి తానే స్వయముగా వచ్చి నీ శత్రువులైన వారితో యుద్ధము చేసే దేవుడు. కాబట్టి నా యొక్క ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, వినుడి. నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. కాబట్టి మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి. వారి భీకరమైన ముఖములు చూసి నీవు మీరు ఏమాత్రము కూడా బెదరవద్దు. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్ములను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే కనుక ఆయన యందు నమ్మిక ఉంచమని ప్రభు పేరట మిమ్ములను వేడుకొనుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.